Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీరు వినబోయే సీరియల్ అనామిక డైరీ ఆరో భాగం. రచన సలీం గారు. తన మెడలోని గొలుసు చూపిస్తూ, ఇది మీ అమ్మమ్మ గుర్తు తెలుసా? చెవిలోని ఈ కమ్మలు కూడా మీ అమ్మమ్మవే. ఇవి నీకోసమే, నీ పెళ్ళికి అమ్మమ్మ కానుక అన్నమాట అంటూ నవ్వేది. అమ్మ బయటికి వెళ్లాల్సి వచ్చినప్పుడు వాటిని తీసి ఇంట్లో భద్రంగా పెట్టి వెళ్తుంది. ఎవరో బాగా తెలిసిన వ్యక్తి అయి ఉంటాడు, అందుకే ధైర్యంగా అతనితో పాటు వెళ్ళింది. వాడెవడో నమ్మించి గొంతు కోశాడు. శవాన్ని పోస్ట్ మార్టం చేయాలని తీసుకెళ్ళిపోయారు. రెండు రోజులు పచ్చి మంచినీళ్లు ముట్టుకోకుండా ఏడ్చాను. మూడో నాడు పక్కింటి ఆంటీ బలవంతంగా కొద్దిగా జావ తాగిస్తే తాగాను. నాకంతా శూన్యంగా ఉంది. ఎలా బ్రతకాలి? ఒంటరిగా ఎలా జీవించాలి? నాకు దిక్కెవరు? నాకు ఆధారం ఎవరు? శివరావు గారు గుర్తొచ్చారు. అమ్మ చావు గురించి పేపర్లన్నింటిలో న్యూస్ వచ్చింది. అమ్మ ఫోటోతో సహా వేశారు. మరి శివరావు గారికి తెలిసుండదా? ఈ హత్య గురించి విజయవాడంతా ఉడికిపోయిందే, వారికి తెలియకుండా ఉంటుందా? అయినా ఎందుకు రాలేదో? మరో రెండు రోజులు వారి నుంచి కబురు వస్తుందని ఎదురు చూశాను. రాలేదు. వారుండే షాపు నాకు తెలుసు. బీసెంట్ రోడ్లో ఉంది. మర్నాడు ఉదయం ఆ షాప్కి వెళ్ళి నిలబడ్డాను. నన్ను చూసి దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. అమ్మ చచ్చిపోయిందని పేపర్లలో చదివాను అన్నాడు. నేను ఏడుస్తూ నిలబడ్డాను. నీకెవరైనా బంధువులున్నారా? లేరని తల అడ్డంగా ఊపాను. మరి ఎలా బతుకుదాం అనుకుంటున్నావు? మీరే ఏదో ఒక దారి చూపాలి సార్. నేను చదువు మాత్రం మానను. నాకు బాగా చదువుకోవాలనుంది అంటూ ఏడ్చాను. అతను కొద్దిసేపు మౌనంగా నిలబడ్డాడు. సరే, ఎల్లుండి ఆదివారం కదా, నీ వస్తువులన్నీ తెచ్చుకో. అన్నీ అంటే ఇంట్లో ఉన్నవన్నీ అని కాదు, ముఖ్యమైనవి తెచ్చుకో. మరీ ఎక్కువ లగేజ్ కూడా మంచిది కాదు. నువ్వు నా కోసం నిలబడి ఉంటావు చూడు, అక్కడికొచ్చి ఉండు. నేను పదింటికొచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అన్నాడు. అతనితో మాట్లాడొచ్చాక కొద్దిగా మనస్సు తేలిక పడింది. జీవితం మీద ఆశ చిగురు తొడిగింది. ఇంకేం పర్వాలేదు, నా చదువుకి డోకా లేదు. ముఖ్యమైనవే తెచ్చుకోమన్నాడుగా. తక్కువ లగేజ్తో రమ్మన్నాడు అంటే ఇంకా ఏవైనా అవసరమైనవి ఉంటే అతనే కొనిస్తాడనుకుంటా. నన్ను గెస్ట్ హౌస్లో పెడతాడేమో. ఎంత పెద్ద తోటో, సాయంత్రాలు ఎంచక్కా తోటలో షికార్లు కొట్టచ్చు. కానీ స్కూల్కి ఎలా వెళ్ళటం? చాలా దూరం కదా. బహుశా అక్కడ దగ్గరలో ఉన్న మరో స్కూల్లో చేర్పిస్తాడేమో. పక్కింటి ఆంటీకి చెప్తే వెళ్ళనివ్వదు. నన్ను తనింట్లోనే ఉండమని గొడవ చేస్తుంది. రాములు జైలు నుంచి వచ్చాక నన్ను వాడికిచ్చి చేయాలని ఆంటీ ప్లాన్. అందుకే ఆదివారం రోజు ఆంటీకి చెప్పకుండా నా బట్టలు, పుస్తకాలు, అమ్మకు సంబంధించిన కొన్ని వస్తువులు రెండు సంచుల్లో నింపుకున్నాను. రాములు ఇచ్చిన కుంకుమ భరిణ కనిపించింది. బాగా నల్లబడిపోయి అసహ్యంగా కనిపిస్తోంది. దాన్ని అక్కడే వదిలేశాను. నేను పుట్టి పెరిగిన గుడిసెను వదులుతున్నప్పుడు మాత్రం వరదలా ఏడుపు తన్నుకొచ్చింది. రెండు చేతుల్లో రెండు సంచులు మోస్తూ నిలబడ్డాను. కారొచ్చి నా పక్కన ఆగగానే ప్రాణం లేచొచ్చింది.
సంచుల్ని వెనక సీట్లో పెట్టి అతని పక్కన కూర్చున్నా. దారిలో అతను ఏమీ మాట్లాడలేదు. నేను నా ఆలోచనల్లో ఉండిపోయాను. కొద్దిసేపు అయ్యాక పరిసరాల్ని గమనించాను. మేమెప్పుడూ వెళ్లే దోవ కాదది. అంటే గెస్ట్ హౌస్కి తీసుకెళ్లట్లేదన్నమాట. మరెక్కడైనా ఇల్లు చూశాడేమో అడుగుదామనుకున్నాను. బాగుండదని ఊరుకుండిపోయాను. కారు ఒక కాంపౌండ్లోకి ప్రవేశించింది. కారు దిగి ఆ బిల్డింగ్ మీద ఉన్న బోర్డు చదివాను. ప్రభుత్వ సంక్షేమ గురుకుల బాలికల వసతి గృహం అని రాసుంది. ఇక్కడ వార్డెన్ చాలా మంచిది, నాకు తెలిసిన ఆవిడ. లోపలికి దారి తీస్తూ అన్నాడు అతను. తలంచుకుని అతను వెనక నడిచాను. ఆఫీస్ రూమ్లో కొద్దిసేపు కూర్చున్నాక ఒక ఆవిడొచ్చి, నమస్తే సార్, బాగున్నారా? ఈ మధ్య మీ దర్శనాలే కరువయ్యాయి అంది నవ్వుతూ. వయసుకు నల నలభైకి పైనే ఉంటుంది. దబ్బపండు రంగులో పుష్టిగా ఉంది. కళగల మొహం. ఆమె ఆమె సోగ కళ్ళు నీళ్లలోని చేపల్లాగా చంచలంగా కదులుతున్నాయి. నవ్వెంత బాగుందో, కట్టిపడేసే నవ్వు. మీ నుంచి కబురొస్తుందని ఎదురు చూడటం తప్ప ఏదీ కబురు అన్నాడతను. మీ ఇష్టాలేమిటో నాకే తెలుసుగా, అన్నీ సానుకూల పడే వరకు ఆగాలిగా అంటూ నవ్వింది ఆమె. అతను నవ్వాడు. మీరు ఫోన్ చేసి చెప్పింది ఈ అమ్మాయి గురించేనా అంది నా వైపు చూస్తూ. అవును, ఈ మధ్యనే వీళ్ళమ్మ హత్యకు గురైంది. మీరు పేపర్లో చూసుంటారు. చూశాను. ఒళ్ళు అమ్ముకునే ఆడోళ్ళకి రక్షణ కరువైంది. ఏ క్షణం ఏ రాక్షసుడు పాలబడాలో తెలియని పరిస్థితి. జాలేస్తోంది నాకు అంది. నా పేరు వయసు అన్నీ అడిగి రిజిస్టర్లో రాసుకుంది. పిల్ల చక్కగా ఉంది, సినిమా వాళ్ళు చూస్తే ఎగరేసుకుపోయే అంత అందం. మీరేమైనా అంటూ అదోలా చూసి కన్ను గీటింది. చచ, కేవలం జాలి. ఇలాంటి వాళ్ళను కొంతమందినైనా ఆదుకోకపోతే బతుక్కి ఏమర్థం ఉంటుంది చెప్పు. అవునవును, బాగా చెప్పారు అంటూ బెల్ కొట్టింది. ఒక ముసలామె లోపలికి రాగానే పైన డార్మెటరీలో సారికా ఉంటుంది, పిలుచుకురాపో అంది. మీరికి వెళ్ళొచ్చు సార్, మిగతా విషయాలు నేను చూసుకుంటాలేండి అంది అతనితో. అతను లేచి నిలబడి నా చేతిలో రెండు వందల రూపాయల నోట్లు పెట్టి మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. పిలిచారా మేడం అంటూ ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. నాకంటే రెండు మూడేళ్లు పెద్దదై ఉంటుంది. నాకంటే పొడవుగా ఉంది, సన్నగా నాజుగ్గా ఉంది. ఈ అమ్మాయి పేరు స్వప్న, పదో తరగతి చదువుతోంది. ఇక నుంచి మీతో పాటే ఉంటుంది. ఇక్కడి పద్ధతులు రూల్స్ అన్నీ నచ్చజెప్పు, అర్థమైందా అంది వార్డెన్. ఎస్ మేడం అని నా వైపు తిరిగి రా రూమ్కి వెళ్దాం అంటూ నా చేతిలో ఉన్న సంచుల్లోంచి ఒక సంచిని తీసుకుంది. ఆ అమ్మాయి వెనకగా మెల్లగా మెట్లెక్కి వెళ్ళాను. రూమ్లోకి వెళ్ళంగానే సంచిని కింద పెట్టి, Swapna dear, welcome to the hell hole called welfare hostel అంది చేతులు చాచి స్వాగతం పలుకుతున్నట్టు అభినయిస్తూ. ఆ రూమ్లో ఉన్న మిగతా అమ్మాయిలు అదేదో జోకు విన్నట్టుగా పెద్దగా నవ్వారు. గదిలో దాదాపు ఇరవైకి పైగా అమ్మాయిలు ఉన్నారు. చాపలు పరిచున్నాయి. వెనక గోడకు ఒకే ఒక కిటికీ ఉంది. పైన సీలింగ్ ఫ్యాన్ వైపు చూశాను. అది తిరగటం లేదు. ఫ్యాన్లు తిరగవు, ట్యాప్లో నీళ్లు రావు, అన్నం ఉడకదు, పప్పుచారులో పప్పు జేమ్స్ బాండ్కి సైతం దొరకదు, కూరలుండవు. చాలా ఇంకేమైనా వివరాలు కావాలా అంది సారిక. నేనేమీ మాట్లాడకుండా అలాగే నిలబడ్డాను.
నిలబడే ఉంటావా స్వప్న? నీ ఇష్టం. శక్తిని దాచుకోలేదనుకో తర్వాత కష్టపడతావు. మన వార్డెన్ చెప్పే పనులన్నీ చేయాలంటే ప్రస్తుతం రెస్ట్ అవసరం. కూర్చో మొదట అంది సారిక. చాప మీద కూర్చున్నాను. ఈ గదిలో ఇంతమందిని చూసి ఎంత ఇరుకో అనుకుంటున్నావు కదా. ఇంకొక ఇరవై మంది పనులు చేయటానికి టీచర్లు ఇళ్ళకెళ్ళారు. మొత్తం నలభై మంది ఉంటాం ఈ గదిలో. అందరం టెన్త్ చదువుతున్న వాళ్ళమే. ఇక్కడ ఐదో తరగతి నుంచి ఇంటర్ వరకు క్లాసులు ఉంటాయి. ఒక్కో క్లాసులో నలభై మంది స్టూడెంట్స్ని చేర్చుకుంటారు. అవును, నీకు అమ్మా నాన్న ఉన్నారా? ఆ ప్రశ్న వినగానే అమ్మ గుర్తొచ్చి ఏడుపొచ్చింది. కళ్ళు తుడుచుకుంటూ లేరని చెప్పాను. ఎందుకు ఏడుస్తావు? మాలో ఎక్కువ మంది అమ్మా నాన్న లేని వాళ్లే. నాకు లేరు. నా చిన్నప్పుడే పోయారు. వాళ్ళు ఎలా ఉంటారో నాకు గుర్తు కూడా లేదు అంటే నా భుజం మీద చెయ్యేసి, మనమేమీ అనాథలం కాదు స్వప్న, చూసావా నీ చుట్టూ ఎంతమంది అక్కలు చెల్లెళ్ళు ఉన్నారో అంది. సారిక మాటలతో నాకు కొంత బెరుకు తగ్గింది. నీ బాధ్యత మేడం నాకు అప్పగించింది కాబట్టి నువ్వు నా పక్కనే సర్దుకో, నీ వస్తువులు అదిగో ఆ మూలలో పెట్టుకో అంది. మొదటి రోజే నాకు చాలా విషయాలు తెలిసాయి. స్టూడెంట్స్ ఉండే గదుల్ని డార్మిటరీలు అంటారు. ఒక్కో డార్మిటరీకి ఒక్కో హౌస్ టీచర్ ఉంటారు. ఆ గదిలో ఉన్న పిల్లల బాగోగులు చూడాల్సిన బాధ్యత ఆ టీచర్దే. విద్యార్థులు కూడా రకరకాల బాధ్యతలు అప్పగించారు. హౌస్ లీడర్ ఆ డార్మిటరీలోని విద్యార్థుల గురించి పట్టించుకోవాలి. అవసరమైన సమాచారాన్ని హౌస్ టీచర్కు చేరవేయాలి. హెల్త్ టీచర్ ఆ విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించిన బాధ్యత వహించాలి. వీళ్లలోనే ఒకరిద్దరు డిటెక్టివ్ పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. విద్యార్థులు ఎవరైనా చెడు అలవాట్లకు లోనైనా, చెడు స్నేహాలు చేస్తున్న వార్డెన్కి కానీ ప్రిన్సిపాల్కి కానీ వార్తల్ని చేరవేయాలి. చాలా బాగుందనిపించింది. విద్యార్థుల భవిష్యత్తు గురించి ప్రభుత్వం తీసుకుంటున్న శ్రద్ధకు ముచ్చటేసింది. నా కలల్ని సాకారం చేసుకోవటానికి చక్కటి అవకాశం అనిపించింది. ఇదే మాట సారికతో అంటే పెద్దగా నవ్వి, మేడిపండు చూడ పద్యం తెలుసా నీకు అంది. అలా అంటావేమిటి? ఇంతకన్నా మనకేం కావాలి? భోజనము, వసతి, మంచి చదువు, మనకు కొబ్బరి నూనె కాడ్నుంచి అన్నీ వాళ్లే ఇస్తున్నారా. సరిగ్గా పాఠాలు చెప్పని టీచర్లు తీసేస్తారని నువ్వేగా చెప్పావు. స్టూడెంట్ ఏదైనా సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే ఆ మాస్టర్ సంజాయిషి అడుగుతారని నాకెందుకో పేద విద్యార్థులకు ఇలాంటి స్కూళ్ళు చదువుల స్వర్గంలా కనిపిస్తున్నాయి. అప్పుడే ఏమైంది? కొన్నాళ్ళు నిశితంగా గమనించు, లొసుగులన్నీ బయటపడతాయి. ఇలాంటి పాఠశాల పెట్టడంలో ఉద్దేశాలు మంచివే, కానీ ఆచరణలో ఏం జరుగుతోంది, ఎవరెక్కడెక్కడ ఎంతెంత దోచుకుంటున్నారు అన్నీ మెల్లగా తెలుస్తాయిలే అంది. రాత్రి నిద్ర పట్టలేదు. ఒక్క పైన ఫ్యాన్లు తిరగట్లా. పది మందికి సరిపడా గదిలో నలభై మందిని కుక్కటం వల్ల శరీరాలకి శరీరాలు తగులుతూ చెమట వాసన, కంపు, దానికి తోడు గీయమంటూ దోమలు. నాకు కప్పుకోవడానికో దుప్పటిచ్చారు. దోమల దాడి నుంచి రక్షించుకుందామని దుప్పటి తలనిండా కప్పుకుంటే దిగబోతగా చెవటలు. నాకు మా గుడిసె గుర్తొచ్చింది. ఎండాకాలంలో కూడా ఎంత హాయిగా నిద్రపట్టేదో. గుడిసెలో ఉండొచ్చిన నాకింత పెద్ద కాంక్రీట్ బిల్డింగ్ చూడగానే ముచ్చటేసింది. ఇందులో ఉండి చదువుకోబోతున్నందుకు శివరావు గారికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తోంది దీనికన్నా మా గుడిసే నయమని.
అర్ధరాత్రి దాటుంటుంది. అందరూ ఒళ్ళు మరిచి నిద్రపోతున్నారు. కొంతమంది అమ్మాయిలు నిద్రలో ఏదో కలవరిస్తున్నారు. నాకు బాత్రూంకి వెళ్లాల్సిన అవసరం, లేచి నిలబడ్డాను. అమ్మాయిలు గదిలో జానడంత ఖాళీ జాగా లేకుండా నిద్రపోతున్నారు. మెల్లగా కాళ్లతోనే తడుముకుంటూ అడుగులు వేస్తున్నాను. కాలి కింద మెత్తగా తగిలింది. ఎవరిదో చెయ్యో కాలో. పెద్దగా కేకబెట్టి అమ్మాయి లేచి కూర్చుంది. పొరపాటున పొట్ట మీద కాలేసేమోనని భయపడ్డాను. కళ్ళు కనిపించట్లేదా, గుడ్డిదానివా అంటూ అసభ్యమైన పదమేదో వాడి తిట్టి మళ్ళా పడుకుంది. ఇలా లాభం లేదని మెల్లగా గోడను తడిమి లైట్ వేశాను. ఎవరా లైట్ వేసింది, ఆర్పై మొదట అంటూ అరిచారెవరో. తను కామాక్షి అని గుర్తొచ్చింది. మాకు హౌస్ లీడర్ అని, తను కంప్లైంట్ చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని సారికి చెప్పడం గుర్తొచ్చి వెంటనే లైట్ ఆర్పేశాను. మళ్ళా కాళ్లతో తడుముకుంటూ తలుపు తీసుకుని బయటకు వచ్చాను. కారిడార్ అంతా చీకటిగా ఉంది. దూరంగా గుబురుగా పెరిగి ఉన్న చెట్ల వైపు చూడగానే భయమేసింది. ఊరికి దూరంగా కట్టిన స్కూలు, సంక్షేమ హాస్టల్ కావటం వల్ల చుట్టుపక్కల ఇళ్ళు ఏమీ లేవు, పిచ్చిగా పెరిగిన చెట్లు తప్ప. అటువైపుకు చూడకుండా మెల్లగా నడుచుకుంటూ బాత్రూమును సమీపించాను. లైట్ వేశాను, వెలగలేదు. బాత్రూమ్ కిటికీ ఊడిపోయి వేలాడుతోంది. చప్పున భయమేసింది. ఎవరైనా అటువైపు నుంచి సునాయాసంగా లోపలికి రావచ్చు. మరో బాత్రూంలోకి వెళ్ళాను. దానికి తలుపు లేదు. వెనకొచ్చి సారికను తట్టి లేపాను. అది లేచి నా వైపు మొదట నిద్ర చూపేదో చూసింది. తర్వాత మేలుకు తెచ్చుకుని బాత్రూంకి వెళ్ళాలా, భయమేస్తోందా అంది. తను తోడొచ్చింది. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఎన్ని భయాలతో సహవాసం చేయాలో ఈ చీకటి గదుల్లో బతకాలంటే అంది. ఉదయం ఐదింటికే నిద్ర లేపింది సారిక. తొందరే ఉంది, తొమ్మిదింటికి కదా క్లాసులు అని చెప్పావు అన్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది స్వప్న, లేచి చూడు బాత్రూముల దగ్గర ఎంత క్యూ ఉందో అంది నా వేలి మీద టూత్ పేస్ట్ వేస్తూ. నీకు అవసరమైన పేస్ట్లు, సబ్బులు, కొబ్బరి నూనె ఈరోజు క్యాంటీన్లో అడిగి తీసుకుందాం, ప్రస్తుతానికి నావే వాడుకో అంది. కచ్చికతోనో బొగ్గుతోనో పళ్ళు తోముకున్న నాకు పేస్ట్ రుచి భలే ఉంది. టాయిలెట్ల వైపుకి వెళ్ళాను. ఒక్కొక్క టాయిలెట్ ముందు నలుగురు ఐదుగురు అమ్మాయిలు నిలబడి తమ వంతు కోసం ఆరాటపడుతున్నారు. నాలుగే టాయిలెట్లు. మా ఫ్లోర్లో మొత్తం రెండు వందల మంది అమ్మాయిలుంటారు. నాలుగు టాయిలెట్లు ఎలా సరిపోతాయో అర్థం కాల. అందున ఉదయం పూట అందరికీ వాటితోనే అవసరమాయ్. కొంతమంది అమ్మాయిలు సిగ్గు విడిచి నాకు అర్జెంట్ ప్లీజ్, మొదట నన్ను వెళ్ళనివ్వవా అని బతిమాలు బతిమాలుకుంటున్నారు. సారిక నా పక్కకొచ్చి నిలబడి, రోజూ ఇదే తంతు, నీ అవసరాలు తీర్చుకోవాలంటే చిన్నపాటి యుద్ధం చేయాల్సిందే, తప్పదు అంది. ఒక గంట వేచి ఉన్నాక టాయిలెట్లను వాడే అదృష్టం దొరికింది. తీరా లోపలికి వెళ్ళాక అక్కడ పరిస్థితి చూస్తే వాంతికొచ్చింది. ఎంత అసహ్యంగా ఉన్నాయో. పురుగులు బొద్దింకలు యథేచ్ఛగా తిరుగుతున్నాయి. నిన్న రాత్రి చీకటి వల్ల గమనించలేదు కానీ ఎటు చూసినా బూజు వేలాడుతూ కనిపిస్తోంది. ముక్కులు పగిలేలా దుర్గంధం. కళ్ళు ముక్కులు మూసుకుని బయటకు వచ్చాక సారికని అడిగా, వీటిని ఎవ్వరూ శుభ్రం చేయరా అని.
అదేదో జోకు విన్నట్టుగా నవ్వింది. పేరుకున్నారిద్దరు పనోళ్ళు, వారంలో కనీసం ఐదారు రోజులు రారు. వారి మరి వీటి గతి ఇంతేనా, ఎవరూ కడగరా అని అడిగాను. కడుగుతారు, వంతుల వారీగా స్టూడెంట్స్ చేతే కడిగిస్తారు. తొందరలోనే నీ వంతు వస్తుందిలే, అప్పుడు డెట్టాలేసి నీకు నచ్చినట్టుగా కడుక్కోవచ్చు. స్నానం చేయటానికి ప్రయత్నించాను, వీలు కాలేదు. స్కూల్ టైం కావస్తుందని ఆ ప్రయత్నం విరమించుకుని మొహం కడుక్కుని టిఫిన్ తినటానికి కిందకెళ్ళాను. అందరూ ప్లేట్లు చేతిలో పట్టుకుని క్యూలో నిలబడ్డారు. నేను సారిక వెనక నిలబడ్డాను. క్లాస్ రూములకు ఎదురుగా ఉన్న ఖాళీ స్థలం, బెంచీ మీద ఒక పెద్ద పాత్రలో ఇడ్లీలు, పక్కనే ఉన్న స్టీల్ బకెట్లో చట్నీ పెట్టుకుని ఒక ఆవిడ వడ్డిస్తోంది. నా వంతు వచ్చేటప్పటికి ఇడ్లీలు అయిపోయాయి. వంటగదిలోంచి ఒక అతను మరో పాత్రలో ఇడ్లీలు పట్టుకొచ్చి ఖాళీ పాత్ర లోపలికి పట్టుకెళ్ళాడు. వాణ్ణి చూసావా, బాణ పొట్టతో ఎలా ఉన్నాడో అంది సారిక. పైన మాసిపోయిన బనీను, కాకి ప్యాంటు, వయసు యాభై పైనే ఉంటుంది. వాడి పేరు యాదయ్య, కిచెన్లో హెల్పర్. వాడితో కాస్తంత జాగ్రత్తగా ఉండు అంది. వాడి వల్ల నాకేం ప్రమాదం అర్థం కాలేదు. నా ప్లేట్లో రెండు ఇడ్లీలు వేసి గరిటెతో నీళ్ల చారు లాంటి పచ్చడి వడ్డించింది. ఎక్కువ మంది నిలబడే తింటున్నారు, కొంతమంది క్లాస్ రూమ్ మెట్ల మీద కూర్చుని తింటున్నారు. మనకి డైనింగ్ హాల్ లేదు, ఇదే మన ఓపెన్ ఎయిర్ డైనింగ్ హాల్ అంది సారిక. కొంతమంది అమ్మాయిలు కిచెన్లోకి వెళ్ళి మరో రెండు ఇడ్లీలతో గట్టి పచ్చడి వేయించుకుని వస్తూ కనిపించారు. మనము వెళ్దామా? ఎంత చిన్న ఇడ్లీలో రెండేం చాలతాయి, కిచెన్లోకి వెళ్తే మనకు కావలసినవి వడ్డించుకుని వీలున్నట్టుందిగా అన్నాను. అమాయకురాలివా అన్నట్టు నా వైపు జాలిగా చూసి నవ్వింది. ఇందాక చూపించానే బాణపొట్ట యాదయ్య అని, వీళ్ళంతా వాడి గ్యాంగ్. వాళ్ళకే కిచెన్లో ఏది కావాలంటే అది తెచ్చుకునే తినే సౌకర్యం. మనము వాడి గ్యాంగ్లో చేరిపోదాం. చేరిపోవచ్చు, ఏటొచ్చి వాడు ఎక్కడ చేయి వేసినా నిమిరినా ఏమనకూడదు. కొన్ని క్షణాలు సారీకి ఏమంటుందో నాకు అర్థం కాల. అర్థమయ్యాక నమ్మలేనట్టుగా దానివైపు చూశాను. ఇలాంటి నమ్మలేని నిజాలు ఇక్కడ నీకు బోలెడు ఎదురు పడతాయి, కంగారు పడకు, నేనున్నాను కదా, నీకు అవసరమైన సలహాలు ఇస్తూ ఉంటాను, ఉచితంగానే అనుకో అంది. పంపుల దగ్గర ప్లేట్లు కడిగేసి పెట్టాక క్లాసులకి వెళ్ళాం. లెక్కల క్లాస్ చెప్తున్న మాస్టార్కి ముప్పై ఏళ్లకు మించి ఉండదు వయసు. నన్ను నిల్చోబెట్టి వివరాలు అడిగాడు. అంతవరకు బాగానే ఉంది, కానీ అతని చూపం అంతా కూడా మొహం మీద కాకుండా నా గుండెల మీద తచ్చాటమే ఇబ్బందిగా ఉంది. క్లాస్ అయిపోయాక వెళ్లే ముందు నా దగ్గర నిలబడి, నీకు లెక్కల్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఇంటికి రా, అర్థమయ్యేలా చెప్తాను అన్నాడు. నాకు నిజంగానే లెక్కలంటే భయం. తొమ్మిదో తరగతి వరకు ఎలాగో అలా లాక్కొచ్చాను. ఇప్పుడు పబ్లిక్ పరీక్షలు కదా, ఈ మాస్టర్ సాయం తీసుకోక తప్పదనిపించింది. కానీ అతను చూసిన చూపు గుర్తొచ్చి భయం వేసి సారికని అడిగాను. మనిషి తోలు కప్పుకున్న మనిషి తోలు కప్పుకున్న తోడేలు అతను. వాడి పనంతా ఆడపిల్లను లోబరుచుకుని తన కోరిక తీర్చుకోవటమే. వెళ్లకు, ప్రమాదంలో పడతావు అంది. మరి లెక్కల్లో ఫెయిల్ అవుతానేమోనే, మన జాగ్రత్తలో మనం ఉంటే పోతుంది కదా. చూస్తే చూశాడనుకుంటే సరి, గొంగళ పురుగులను దులిపేసుకున్నట్టు వాడు చూపులు తాకిన చోట దులుపుకుంటే సరి అన్నాను. వాడు చూపులతో వదిలేసే బాపతైతే ఇంకే, రాక్షసుడే, రేపులు చేసినా చేస్తాడు.
పోలీసులకు పట్టివ్వాలి అలాంటి వెధవల్ని. లాభం లేదు, మనం అమ్మా నాన్న లేని అనాథలం. ఇక్కడి నుంచి తరిమేస్తే మనకి దిక్కేమిటి చెప్పు? కుక్కిన పేనుల్లా పడుండకపోతే ఈ పాట అన్నం కూడా దొరకదని భయం. మరి ఇలాంటి నీచుల్ని ఆడపిల్లల స్కూల్లో ఎందుకు పోస్ట్ చేస్తారు? టీచర్ల కొరత. వీళ్ళు కూడా రెగ్యులర్ టీచర్లు కాదు, కాంట్రాక్ట్ లెక్కన తీసుకున్న టీచర్లు. అందుకే బరి మరీ బరి తెగించుంటారు. మధ్యాహ్నం భోజనంలో గరిటెతో కొలిచి వేసిన అన్నం, అందులో వంకాయ కూర, పప్పుచారు. ఎండలో ఆరు బయట అన్నం తినటమే ఇబ్బందిగా అనిపించింది. గబగబా తినేసి ప్లేట్లు కడిగేసి పెట్టేశాం. తృప్తిగా తిన్నట్టే లేదు. కనీసం కూర్చొని తినడానికి సౌకర్యం ఉన్నా బాగుండేది. ఓసారి ఇదే మాటను నేను వార్డెన్తో అంటే ఏమందో తెలుసా అంది సారిక. నేను సమాధానం చెప్పకుండా తన వైపు చూశాను. మళ్ళీ తనే అంది, కూటికి గతిలేని వాళ్ళని తెచ్చి తేరగా మేపుతుంది చాలక మీకోసం డైనింగ్ టేబుళ్ళు కుర్చీలు కూడా వెయ్యాలా? నోరు మూసుకుని పెట్టింది తినండి. గొంతెమ్మ కోరికలు కోరారంటే బయటికి గెంటేస్తాను. అప్పుడు మీ మొహాన గంజి నీళ్లు పోసే దిక్కు కూడా ఉండదు. దాని సొమ్మేమైనా పెడుతుందా? ప్రభుత్వం ఇస్తున్న డబ్బే కదా. అసలు దానికి ఉద్యోగం, జీతం, డబ్బులు అన్నీ మన వల్లే వస్తున్నాయి. అలా ఇక్కడ ఎవరు అనుకోరు తల్లి. మన అందరికీ తమ ముల్లేదో దోచిపెడుతున్నట్టే బాధపడిపోతారు. అడుక్కునే వాళ్ళ జోలిలో నాలుగు మితుకులు విదిల్చినట్టు విదిలిస్తారు. మనకు ప్రభుత్వం ఇచ్చే వాటిలో ఎంతెంత మిగిల్చుకుని మేడలు మిద్దెలు కట్టుకోవాలన్న ధ్యాస తప్ప మన సంక్షేమం గురించి ఆలోచన ఉండదే ఉండదు వీళ్ళకి. ఎవరో సుజాత లాంటి టీచర్లు ఒకరిద్దరికి తప్ప. రాత్రి భోజనం దగ్గర అసలైన నరకం ఎలా ఉంటుందో అనుభవంలోకి వచ్చింది. బయట ఒక్కటే లైటు పెట్టారు, అది ట్యూబ్లైట్ కాదు. ఆ కొద్దిపాటి వెలుతురులో ప్లేట్లలో ఏ కూర వేశారో కూడా కనిపించడం లేదు. రకరకాల పురుగులు ఎగిరి మొహాల మీద పడుతున్నాయి. ఒకవైపు రక్తాన్ని జుర్రుకుంటూ దోమలు, కూరతో పాటు పురుగులను ఎక్కడ తినేస్తామోనని అందరికీ అనుమానం. రూల్ ప్రకారం వారంలో మూడుసార్లు నాన్ వెజ్ పెట్టాలి, పెట్టరు. ఆదివారం లంచ్లో పెట్టి పెట్టనట్టు పెడతారంతే. రిజిస్టర్లో మాత్రం మూడు సార్లు పెట్టినట్టు రాసుకుని దొంగ బిల్లులు పెట్టి డబ్బులు దండుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళం ఏమనుకుంటాం తెలుసా, ఈ పురుగుల వల్ల మనకు రోజు నాన్ వెజిటేరియన్ భోజనమే అని జోకులు వేసుకుని నవ్వుకుంటాం. నాకు నవ్వు రాలేదు, ఏడుపు వచ్చింది. మా గుడిసెలో వేడివేడి అన్నంలో పచ్చడి కలుపుకుని తిన్న అమృతంలా ఉండేది. ఇక్కడ ముక్కిపోయిన అన్నంలో పురుగులు కలుపుకొని తినటం అంటేనే వాంతికొచ్చి ఏమీ తినకుండానే రూమ్కి వచ్చి పడుకున్నాను. కొద్దిసేపటి తర్వాత పైకొచ్చిన సారిక నవ్వుతూ అంది, ఈరోజు తినకుండా వచ్చేసావు సరే, రేపేం చేస్తావు, ఎల్లుండి ఏం చేస్తావు? నువ్వు అన్నం తినటం మానేస్తే బాధపడేవాళ్ళు, బతిమాలి తినిపించేవాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. తినకపోతే నీకే నష్టం, ఆలోచించుకో. అసలు నువ్వెలా నవ్వగలుగుతున్నావు? నిజమైన కుతూహలంతో అడిగాను. ఇన్ని సమస్యల మధ్య, ఇన్ని కష్టాల మధ్య, ఇన్ని అవమానాల మధ్య నవ్వుతూ ఉండటం సాధ్యమా? మరో దారి ఏముంది చెప్పు మనకి? ఎన్నింటికని ఏడుస్తూ కూర్చుంటాం. నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీలో ఇంకా ఏడ్చే ఓపిక మిగిలింది. నేను ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నా కదా, ఏడుద్దామన్నా కన్నీళ్ళేవి ఎప్పుడో ఇంకిపోయాయి. అందుకే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నవ్వటం నేర్చుకున్నాను.
హాస్టల్లో గడిపిన ఒక్కరోజు అనుభవాల్ని కాగితం మీద పెడితే ఎన్ని పేజీలు నిండిపోతాయో. సారిక సపోర్టే లేకపోతే హాస్టల్ నుంచి పారిపోయి మా గుడిసెలో ఉంటూ కూలి పనైనా సరే చేసుకుని నా పొట్ట నింపుకునేదాన్ని. నాకు సారిక్కి బాగా స్నేహం కుదిరింది. అమ్మ జ్ఞాపకాలు బాధించినప్పుడల్లా సారిక్కి చెప్పుకుని సాంత్వన పొందేదాన్ని. అప్పుడు తన అమ్మలా నన్ను గుండెల్లో పొదువుకునేది. ఒకరోజు కడుపు నొప్పిగా ఉందని సారిక రూంలోనే ఉండిపోయింది. తోడు నేనుంటానన్నా ఒప్పుకోలేదు. అయిష్టంగానే స్కూల్కి వెళ్ళాను. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు చూస్తే రూమ్లో లేదు. కడుపు నొప్పి మందుల వల్ల తగ్గకపోతే టౌన్లో ఉన్న హాస్పిటల్కి పిలుచుకెళ్లారని తెలిసింది. రాత్రి తొమ్మిదింటికి అంబులెన్స్లో తెచ్చి తనని దింపేసి వెళ్ళారు. నీరసంగా ఉంది, నడవలేకపోతోంది. ఇద్దరు అమ్మాయిలను చెరొక రెక్కా పట్టుకుని మెట్లెక్కించాం. భోజనం వద్దంటే పాలు బ్రెడ్ తినిపించాను. అలా బ్రెడ్ ముక్కను పాలల్లో ముంచి నోటికి అందిస్తూ ఉంటే బలహీనంగా నవ్వింది. అమ్మలా తినిపిస్తున్నావే అంది. అలాగే అనుకో, నేను నీ నీకిప్పుడు నేను అమ్మని, నాకు అవసరమైనప్పుడు నువ్వు నాకు అమ్మవవుదు గాని అన్నాను. దాని కళ్ళల్లో మొదటిసారి నీళ్లు చూశాను. ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ చలాకీగా తిరిగే సారిక నొప్పి విపరీతంగా ఉండటం వల్ల ఏడుస్తుంది అనుకున్నాను. మందేసినా కడుపు నొప్పి తగ్గలేదా, కడుపు నిమరణ అన్నాను. తను నవ్వి, ఎంత అమాయకురాలివి, నిన్ను చూస్తుంటే ఎంత ప్రేమ అనిపిస్తుందో తెలుసా, పూర్వజన్మలో నిజంగా నేను నాకు అమ్మవై ఉంటావు అంది. అందరూ నిద్రలు పోతున్నారు. నేను మెల్లగా పొట్ట నిమురుతూ ఉంటే చేతిని లాగేసి, నాకు కడుపు నొప్పి అని అందరితో చెప్పాను కదా, నీకు అలా అబద్ధం చెప్పలేను, నాకు కడుపు నొప్పి ఏమీ లేదు అంది. మరేమైంది అని అడిగాను. అమ్మను కాబోతుంటే డాక్టర్లు అడ్డుపడి ఆపేశారు. తనేమంటుందో అర్థం కాలేదు. మళ్ళా తనే అంది, అబార్షన్ జరిగింది, ఇది ఎన్నోదో తెలుసా అంటూ బాధగా నవ్వింది. నాకు చప్పున భయమేసింది. సారిక్కి అబార్షన్ జరిగిందని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నడవడిక సరిగ్గా లేని వాళ్ళను స్కూల్ నుంచి పంపించేస్తారు. సారిక్కి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా తెలిసినా చాలు టీసీ ఇచ్చి పంపించేస్తారు. నాకున్న ఒకే ఒక ఆత్మీయురాలు, తను వెళ్ళిపోతే నేను రెండోసారి అనాథనవుతాను. మరి మన వార్డెన్కి తెలిస్తేనో? అమ్మో, నిన్ను స్కూల్లోంచి తీసేస్తారు. మేడంకి తప్పకుండా తెలుస్తుంది. నువ్వు వెళ్ళిన హాస్పిటల్కి ఫోన్ చేసి మేడం వివరాలు కనుక్కుంటారు. నువ్వు నాకు దూరం అయిపోతావు అంటూ ఏడుస్తున్నాను. అయ్యో, అందుకే నువ్వంటే ఇష్టం నాకు. అంత అమాయకంగా ఉంటే ఈ దుర్మార్గపు లోకంలో ఎలా నెగ్గుకొస్తావు? నేను ఎక్కడికి వెళ్ళను, నీతో పాటే ఉంటాను, సరేనా అంది. మన వార్డెన్ మేడంకి తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తావు? సింపుల్, నాకు అబార్షన్ చేయించిందే మేడం కదా. ఆ మాట విని మ్రాన్ పడిపోయాను, నమ్మలేకపోయాను. కానీ సారిక నాతో అబద్ధం చెప్పదు, అది నిజమే అయి ఉంటుంది. నాకు వార్డెన్ మేడం గుర్తుకొచ్చింది. నవ్వుతూ పలకరించే మేడం, ప్రేమగా లాలనగా మాట్లాడే మేడం. నాకు మరో విషయం అర్థం కాల. సారిక తన బాయ్ ఫ్రెండ్తో కలవటం వల్ల కడుపు తెచ్చుకుంటే వార్డెన్ మేడం ఎందుకు సీక్రెట్గా అబార్షన్ చేయించింది? బహుశా తన పర్యవేక్షణలో ఉన్న హాస్టల్లో పిల్లలు కడుపు తెచ్చుకున్నారని బయట ప్రపంచానికి తెలిస్తే తనకు చెడ్డ పేరు వస్తుందని ఇలా చేసి ఉండొచ్చేమో.
అదేనంటావా కారణం అని అడిగాను. అది కాదు, నా బాయ్ ఫ్రెండ్ తనకు బంధువు అవుతాడు. ఏమవుతాడు? మొగుడు. మరోసారి షాక్కి లోనయ్యాను. వార్డెన్ మొగుడు నీకు బాయ్ ఫ్రెండా? ఛీ అన్నాను. మన మొహాలకి బాయ్ ఫ్రెండ్లు కూడానా? కూటికి గుడ్డకి గతిలేని వాళ్ళం. ఆ పదాన్ని ఏదో అట్లా సరదాగా వాడేలే. వార్డెన్ ఇంట్లో వచ్చేయటానికి అమ్మాయిలను పంపుతూ ఉంటారు. నేను నాలుగైదు సార్లు వెళ్ళాను. మేడం మీద మేడం ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయేది. ఇంట్లో మేడం భర్త మాత్రమే ఉండేవాడు. అతను బలవంతంగా ఒకసారి నన్ను లొంగ తీసుకున్నాడు. చాలా మంచి పదాలని వాడి చెప్తున్నా కదూ, పచ్చిగా చెప్పాలంటే నన్ను రేప్ చేశాడు. ఆ తర్వాత వారం మళ్ళా నాకు పిలుపొచ్చింది. నేను మేడంతో రకరకాల సాకులు చెప్పాను. మేడం వినలా. మరోసారి నేను వాడికి బలయ్యాను. దాని ఫలితమే ఇది. అదండి మరి. Thank you, thank you very much. ఒక మేడం నాకు మెసేజ్ పెట్టారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ ఈ స్టోరీని మాత్రం మిస్ చేయొద్దు, నాకు రోజు పోస్ట్ చేస్తూ ఉండండి అని. తప్పకుండా చేస్తాం మేడం, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నాకు కూడా నచ్చింది ఈ స్టోరీ. దానికి తోడు సలీం గారు అంటే నాకు చాలా ఇష్టం. అది మీ గ్యారంటీగా మీ ముందుకు వస్తుంది. ఏదైనా ఒక్కటి మాత్రం నిజమండి, అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఎంత ఆ కథ మీద ఆదరణ ఎంత చూపిస్తే అంత అటువంటి కథలు అంత ఎక్కువ చదవడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు ఆ డైరీ, ఇప్పుడు మనం చదివింది అనామిక డైరీ, అది యాక్చువల్గా ఆడపిల్లల బాధలన్నీ చాలా చక్కగా వివరించుకుంటూ వస్తున్నారు. కానీ నాకు నాకు అంతగా నాకు కనపడట్ల ఆదరణ మీ దగ్గర నుంచి. నేను చదువుతాను, నాకు ఇష్టం ఉంది కాబట్టి చదువుతున్నాను నేను. కానీ ఎందుకో ఇలాంటి మంచి కథను కూడా మనం ఆదరించలేకపోతే ఇంకా మనం ఏం ఆదరిస్తామండి చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. ఒక మేడం అలా అడుగుతున్నారంటే ఆ మేడంకి ఎంత నచ్చితే ఆమె అడుగుతోంది అలాగా. Thank you, ఆలోచించండి.